అడబాల సేవలు అభినందనీయం. నిత్యం సామాజిక సేవలో తరించే సామాజిక సేవా పరాయణుడు అడబాల రత్నప్రసాద్ అని ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ గౌరీ శేఖర్ పేర్కొన్నారు.
రమణయ్యపేట అడబాల ట్రస్ట్ కార్యాలయంలో అడబాల రత్నప్రసాద్, డాక్టర్ గౌరీశేఖర్లు తదితరులు ఘనంగా సత్కరించారు. అడబాల సేవ తత్పరత అభినందనీయమని డాక్టర్ గౌరీశంకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఎంపీ వైద్యులు కుమార్ యాదవ్, నిమ్మకాయల వెంకటేశ్వరరావు, రాజా, ఎ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారి ప్రసాదం.
సార్.
లడ్డు. ఇది మాకు వేరే ఇస్తాం, మీకు ఇది ఇద్దాం.
పక్కనే సార్.
అంటే ఇవాళ అడబాల రత్నప్రసాద్ గారిని సన్మానించడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అడబాల ట్రస్ట్ పేరుతోటి నాకు తెలిసి గత కొన్ని సంవత్సరాలు ఉంటాయి, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు నాకు గుర్తులేదు, కానీ వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నాం. ప్రతి సండే ఏదో మెడికల్ క్యాంప్, ప్రతి సండే ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా చేస్తున్నాం ఆయన. అలాగే ఆయన వాకర్స్ క్లబ్, నేను ఎప్పుడు వెళ్ళదు వాకర్స్ క్లబ్కి రెగ్యులర్, దానికి ప్రెసెంట్ ఎన్నో సేవలు చేస్తున్నారు. నేను అనుకుని ఎందుకు ఈయనకి ఎందుకు మంచి అవార్డు రాదు అనిపించింది. ఏదైనా మంచి నేషనల్లో రావాలనుకునేవాడు నేను ఎప్పుడు, అంటే అంత సేవ చేస్తారండి. రోజుకి ప్రతిరోజు ఫ్రీగా భోజనాలు పెట్టిస్తున్నారు, అందరు కూడగడతారు, ఒక ఏకదాటి మీద తీసుకొస్తారు, వచ్చి మంచి సేవాకరం అయితే డెఫినెట్గా చేస్తున్నారు. ఆయన నేను అనుకున్నా ఎమ్మెల్యే వస్తే బాగుంటుంది ఇలాంటి అనుకునేవాడిని, కానీ మరి ఆయనకి ఇంట్రెస్ట్ లేదని నాకు అర్థమైన తర్వాత ఓకే ఎనీహో నిన్న ఆగస్టు 15వ తారీఖుని పవన్ కళ్యాణ్ గారి చేతి మీద కానీ ఉత్తమ సేవా పురస్కారం వచ్చింది. ఇది వండర్ఫుల్. మా ఆనందంతో ఆయనకి ఇవాళ సన్మానం చేస్తున్నాం. Thank you very much.